నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని తింటున్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన revanth reddy మంచోడే, కానీ మంత్రులే చెడ్డోళ్ళు, అవినీతి పరులు, దోపిడీదారులు అనుకుంటూ రాతలు రాసిండు ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు. అంటే కాంగ్రెస్ పార్టీ మంచిదే, బట్ అందులో ఉన్న ముఖ్యమంత్రి మంచోడే, కానీ మంత్రులు మాత్రమే ఇక్కడ దొంగలన్నట్టుగా బ్రహ్మాండంగా రాతను రచించాడు ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు. అయితే అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ఆరు గ్యారెంటీల గురించి ఎందుకు అమలు చేయట్లేదని చాలా వరకు క్వశ్చన్లు ఉన్నప్పటికీ ప్రభుత్వం దాన్ని మేం సర్దుకుంటున్నాం, కేసీఆర్ చేసిన అప్పులకు మేము ప్రభుత్వం సర్దుకుంటున్నాం కాబట్టి ఏమీ అమలు చేయలేకపోతున్నామని కాంగ్రెస్ పార్టీ ఈజీగా చేతులు ఎత్తేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంత బ్రహ్మాండంగా సర్దుకుంటుందో ఈ యొక్క టాపిక్లో మీకు బ్రహ్మాండంగా వివరిస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అసలు ఈ కథ ఏంది, ఈ వ్యవహారం ఏంది, ఈ మంత్రులతోటి revanth reddy భేటీ కావడం ఏంది, ఈ క్యాబినెట్ సమావేశం ఏంది, అసలు జరిగింది ఏంది, ఈ కొండా సురేఖ అదేవిధంగా revanth reddy మధ్యలో వాటాలలో ఎందుకు వచ్చింది, తెలంగాణ సమాజం ముక్కు మీద ఏలేసుకుని ఆలోచించేటట్టుగా ఈ ప్రభుత్వం ఎందుకు చేసింది, పట్టపగలే దొంగతనాలు చేసి మళ్ళీ మంత్రుల మీద ఎందుకు తోసేస్తున్నారు అనేది క్లియర్ కట్గా మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అయితే మెయిన్ టైటిల్ ఏం పెట్టిందంటే తలంటిన రేవంత్ మంత్రులు షాకట. ఎందుకో అది కూడా చూడం, వినండిగా. నన్ను ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిగా చిత్రీకరించడానికి జరుగుతున్న కుట్రను ఎలా ఎదుర్కోవాలో నాకు తెలుసు, త్వరలోనే అన్నింటికీ ముగింపు పలికిస్తా. ఏమంటున్నాడు? అన్నిటికీ ముగింపు పలికిస్తా అంటే revanth reddy మంచోడే, బట్ మంత్రులే అగెనెస్ట్గా రేవంత్ రెడ్డికి పనిచేస్తూ ఉన్నారు, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు, నన్ను ఎవ్వరు కూడా ముఖ్యమంత్రిగా చూడట్లేదు, చివరి వరకు మీ అంతు నేను ముగిస్తా అనుకుంటూ revanth reddy ఈ విధంగా అంటుండు అన్నట్టుగా రాసిండి. పిసిసి అధ్యక్షుడు కూడా ముఖ్యమంత్రితో సంబంధం లేనట్టుగా వ్యవహరించడం ఏమిటి? ఎవరికి వారు సొంతగా ప్రకటనలు చేసుకుంటూ పోతే ముఖ్యమంత్రిగా నా పరిస్థితి ఏంటి? వివిధ స్థాయిలలో సమన్వయం లేకపోతే ఎలా? ఇప్పుడు నాలో సహనం నశించింది, ఏదైతే అదుపు తప్పుతుంది, ఇకపై నేను తొలగింపుతో వ్యవహరిస్తాను. పార్టీలో క్రమశిక్షణ ముఖ్యం, హద్దు మీరిపోతున్న మంత్రులపై చర్య తీసుకోవడానికి కూడా వెనకాడననుకుంటూ ఇదొక రాత రాసిండు ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు. సరే చూడండి, గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ తనలోని ఆవేదనను, ఆక్రోశాన్ని ఇలా వెళ్ళగక్కారు. సీఎం ఈ స్థాయిలో తలంటుతారని ఊహించని మంత్రులు ఒకంత షాకు గురయ్యారు. మంత్రులు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలను ఉద్దేశించి సీనియర్లుగా మిమ్మల్ని ఎంతో గౌరవించాను, నాతో సమానంగా గుర్తించి ప్రభుత్వంలో పెద్దపీట వేశాను, ఇంకేం చేయాలి అని revanth reddy ప్రశ్నించారు. ఇది క్యాబినెట్లో జరిగిన వ్యవహారము. అంటే ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏమని పెట్టారు మంత్రులు కానీ టీపీసీసీ పెద్దలు కానీ, మీరు నన్ను దాటేసిపోతున్నారు, మీకు ఇష్టానుసారంగా ప్రకటించేసుకుంటున్నారు, నేను ముఖ్యమంత్రిగా ఉండి ఎందుకు అంటున్నారు? అలా జరిగింది ఏంది, ఇట్లా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు ఈ ఈ వ్యక్తి ఇలా రాశాడు కదా. దీని కథనం పరంగానే ఆ క్యాబినెట్ సమావేశం ఏంది, వాటాల లొల్లేంది, ఈ రాజ్యము ఏ విధంగా దోపిడీకి గురైందో ఇంకొక పేపర్ల తెలంగాణ దినపత్రికల బ్రహ్మాండంగా ప్రచురించడం జరిగింది. ఆ యొక్క కథా సారాంశాన్ని కూడా మీరు పూర్తి స్థాయిలో చూడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది తెలంగాణకి సంబంధించిన ముచ్చట. తెలంగాణ సొమ్ముని ఈరోజు ఎవరు దోచుకుంటున్నారు ఏందనేది తెలంగాణ సమాజ ప్రజలకి ఈరోజు తెలవాలి. ఎందుకంటే మార్పు కావాలని ఎందరో మంది ఆశించి ఓటేశారు కాబట్టి ఈరోజు మార్పు ప్లేస్లా సర్దుకుంటున్నా అనే పేరుతోటి తెలంగాణ రాష్ట్ర సంపదనే సర్దుకుంటుంది. అది తెలంగాణ పౌరులుగా, తెలంగాణ బిడ్డలుగా తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతో ఉంది. ఆ వ్యవహారం మరి తెలంగాణ దినపత్రికలో ఏమని ఉందంటే మిత్రులారా, ఇక మీరు చూడండి. ఇదో రాజ్యం కథ, రాజే దొంగ, మంత్రులు దోపిడిదారులు. బ్రహ్మాండమైన స్టోరీ ఇది, ఒక్కసారి మీరు వినుకునే ప్రయత్నం చేయండి. ఇక అనగనగా ఓ రాజ్యం, ఆ రాజ్యంలో ఒక రాజు రాత్రి దొంగలు పడ్డారు. బాగా బలిసిన ఓ షావుకారి ఇంట్లో ఉన్న సొమ్మంతా ఎత్తుకుపోయారు. తెల్లారంగానే రాజ్యమంతా ఒక్కసారిగా ఉలిక్కి పడింది. రాజ్యంలో దొంగలు పడ్డారంటూ షావుకారిని మొత్తం దోసుకెళ్లారంటూ అని మాట్లాడుకుంటున్నారు. విషయం రాజుగారికి తెలిసింది. అవాక్కైన రాజుగారు ఏంటి నా రాజ్యంలో దొంగలు పడ్డారా అని కోపద్రిక్తుడై వెంటనే తన మంత్రివర్గాన్ని అధికారులను పిలిచి అత్యవసర సమయాన్నే ఏర్పాటు చేశారు. దొంగతనం ఎలా జరిగింది, ఎంత సొమ్ము పోయింది, ఆ దొంగకు ఎంత ధైర్యం, నా రాజ్యంలోనే దొంగతనానికి వస్తాడా, ఇలాంటి వాటిని నేను ఉపేక్షించేది లేదు, వాడు ఎంతటి వాడైనా సరే వదిలిపెట్టద్దు, వెంటనే వాడిని దొరకబట్టే పనిలో ఉండండి అని మంత్రులను అధికారులను ఆదేశించగా ఆవేశంగా ఆదేశించాడు. ఇక మీరెళ్ళి ఆ దొంగలను పట్టుకునే పనిలో ఉండండి అని అధికారులకు ఆజ్ఞ వేశాడు. ఆహా, రాజుగారి అగ్ర ఆవేశాలు, నిబద్ధత, రాజ్యం మీదున్న ప్రేమ చూసి అధికారులు మురిసిపోతూ బయటికి వెళ్ళిపోయారు. అధికారులు మీటింగులు హాలు దాటగానే డోర్లు దగ్గరకేసుకొని కిటికీలు మూసుకొని మంత్రులు రాజు ఒకటే గుసగుస. ఏందయ్యా ఆ గుసగుస అంటే, అరే రెండో కంటికి తెలియకుండా మనం షావుకారిని దోసుకొస్తిమి, విషయం బయటికి ఎట్లా పొక్కింది, ఎవరు చెప్పిర్రు అని ఒకరినొకరు తిట్టుకునుడు మొదలుపెట్టిర్రు. మొత్తానికి ఎక్కడో వాటాల పంపకాల్లో తేడాలు రావడంతోనే ఈ దొంగతనం బయటపడిందని గ్రహించిన రాజుగారు మంత్రులందరితో ఒక ఒప్పందం చేసుకుండు. ఇక నుంచి ఏమున్నా ఏం దోచుకొచ్చినా అందరం తలా ఇంత పంచుకుందాం, ఎక్కడ వాటాలు తేడాలు రాకుండా నేను చూసుకుంటా, కానీ మీరు కూడా దోచుకొచ్చిన సొమ్మంతా నేరుగా ప్యాలెస్కు తీసుకురావాలి, మధ్యలో మీరు సగం నొక్కేస్తే అస్సలు బాగుండదు, మనం మనం దోచుకుందాం, వాటాలు పంచుకుందాం, గిదే వ్యవహారం. కొంచెం మీరు పాయింట్లకు వచ్చేయండి, అట్లనే వచ్చేయండి సీదా. ఎవ్వరు రచ్చ చేసినా దొంగతనం అంతా బయటపడుతుంది, అప్పుడు అసలుకే ఎసరొస్తుంది, ప్రజలంతా తిరగబడి మన రాజ్యాన్ని కూల్చేస్తారు, కుర్చీ దింపేస్తారు అని సీక్రెట్ ఒప్పందం చేసుకొని బయటకు వచ్చి షావుకారిని దోసుకున్నది ఎవరో తేల్చాలని అధికారులపై ఒత్తిడి తెచ్చుడు మొదలుపెట్టారు. ఈ కథలో మీకేమర్థమైంది? రాజ్యం రాజ్యాన్ని ఏలుతున్న రాజు దొంగ అని, ఆ రాజు కింద ఉన్న మంత్రులే దోపిడీదారులని, అంతే కదా? మీకు మీకు అర్థమైంది కదా? యాస్టీజ్గా రాజు రాజుకున్న రాజు కింద ఉన్న మంత్రులు, రాజే దొంగ, మంత్రులేమో దోపిడీదారులు. ఇక్కడ క్లారిటీకి మీకు అర్థమైంది కదా. వాటాల విషయం కాడ లొల్లు వచ్చింది. ఒక షావుకారిని దోసుకున్నారు, ఒక షావుకారిని రాత్రి రాత్రికి దోసుకున్నారు. దోసుకున్నది ఎవరు? రాజు, మంత్రులు. రాజు ఏం చేస్తాడు? అరే అట్లా జరిగిందా, ఇట్లా జరిగిందా, నా రాజ్యంలో షావుకారి ఇంట్లోకి పోయి పైసలు దోసుకుని పోతారా, అదా ఇదా అనుకుంటూ రాజు అధికారులను కొంత కొంత మంత్రులను చెప్పాడు అన్నట్టు, వాళ్ళను తొందరగా పట్టుకోరండి, చేద్దాం వాళ్ళ పని చూద్దామని. వాళ్ళు గడప దాటంగానే వీళ్ళు లోపల కూర్చొని ఏమంటారంట అంటే, మనం సావుకారిని దోసుకున్నది మనమేనా, ఈ విషయం బయట ఎట్లా పడింది, పడితే గిడితే వాటాల కాడే వస్తుంది లొల్లి అనేది వచ్చింది కదా. ఈ వాటాల లొల్లి అనగానే మీకు గుర్తొచ్చేది ఏంది? కొండా సురేఖ revanth reddy వ్యవహారము, ఒక డక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ కథ. అందులో వీళ్ళు దోసుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అన్ని శాఖల్లో బ్రహ్మాండంగా దోసుకొని తింటున్న తరుణంలో వాటాలు ఎక్కువ తక్కువ అవ్వడంతో కొండా సురేఖ అతని అనుచరుడు సుమంత్ అనే వ్యక్తిగా అతను రోహిన్ రెడ్డి గన్ను తీసుకొని ఆ డక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ అతనిపైన పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి బెదిరించడం జరిగింది. దేనికోసం? వాటాల కోసం. సార్తో అందరితో సమానంగా కొండా సురేఖ కూడా వాటా సమానంగా రావాలి. ఇదంతా మనం కట్టుకథగా చెప్పింది కొండా సురేఖ గారి యొక్క తనయురాలు లైవ్లో చెప్పిన ముచ్చట్లు. revanth reddy రెడ్డి వర్గం అంతా కలిసి మా అమ్మను ఇబ్బంది పెడతా ఉన్నారు, మంత్రి పదవి లాగేద్దామని చూస్తూ ఉన్నారు, వాటాల కాడ వచ్చింది లొల్లి అనుకుంటూ వాళ్ళు చెప్పిన విషయం చెప్పకనే చెప్పిర్రు ముచ్చట. ఈనండి, అంటే సారీ చెప్పగానే చేసిన తప్పు తప్పు కాకుండా పోతుందా? అక్రమం సక్రమైపోతుందా? బెదిరింపులు బెదిరింపులు కాకుండా పోతాయా? వాటాలు సెట్ కానప్పుడు మీకిది సమస్య, బీసీలకు జరిగిన అన్యాయం రెడ్లంతా కలిసి కుట్ర చేయడం అవుతుందా? వాటాలు సెట్ అయ్యాక ఇది టీ కప్పులో తుఫాను, మేమేం సెట్ చేసుకున్నాం, మాది అంతా ఒక కుటుంబం అంటే సరిపోతుందా? ఇక్కడ పోలీసులు, కేసులు, చట్టాలు, కోర్టులు వీటితో పని లేదా? చట్టం అధికారానికి చుట్టమా అనేది ఇక్కడ ప్రశ్నగా మిగిలిపోయింది. అయితే మంత్రి ఒత్తిడి చేయలేదు, ముఖ్యమంత్రి ఒత్తిడి చేయలేదు, మరి ఆ అధికారి ఎందుకు విఆర్ఎస్ తీసుకున్నట్టు మీడియా సమావేశంలో మంత్రి జూపల్లి ఏవో విషయాలు చెప్పినప్పటికీ దీని మీద మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. వారి వారి కుటుంబ సభ్యులకు టెండర్లు ఇప్పించుకోవడానికి అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టే అవుతుందా కాదా? ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగిందనే దానిపై ఎంక్వైరీ ఏది, విచారణ ఏది? అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏం చేసినా చట్టం పరిధిలోకి రాదా? చట్టానికి వీళ్ళంతా అతిథులా అన్నది మరో ప్రశ్నగా మిగిలిపోయింది. అయితే మిత్రులారా, ఇదో రాజ్యం కథ, రాజే దొంగ, మంత్రులే దోపిడీదారులు. అయితే ఈ వ్యవహారం మీకు ఇప్పుడు క్లియర్ కట్గా అవగాహనకు వచ్చుంటుంది, అంతేనే కదా? అంటే వీళ్ళు అన్ని దోచుకుంటారు, కానీ వాటాల కాడ లొల్లి రాకుండా మీరు ఏం దోచుకున్నా కూడా మనమందరం ప్యాలెస్లోకి వచ్చేయాలి, మంచిగా ఎవరికి ఎంత వాటాలో వేసుకుందాం, మధ్యలో నొక్కేసే ప్రయత్నాలు చేస్తే ఎట్టి పరిస్థితులు అంత టామ్ టామ్ అవుతుంది, మన పరువు బజార్లో పడుతుంది అనుకుంటూ ఒక పెద్ద నేత అంటాడు అన్నట్టు కొందరు మంత్రులతోటి. ఈ మంత్రులు ఏం చేస్తారు? వాటాల కాడ లొల్లి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మొదటిసారిగా వీళ్ళు దోసుకున్న వ్యవహారం వీళ్ళే బయట పెట్టుకుంటున్నారు. పొంగులేటి వర్సెస్ సీతక్క, పొంగులేటి వర్సెస్ మంత్రి కొండా సురేఖ, పొన్నం ప్రభాకరు అదేవిధంగా చెక్ పోస్టుల స్కామ్ అని, విపరీతమైన వసూళ్ల దందా అని, మరి దానిపైన విజి రాష్ట్ర విజిలెన్స్ లేదు, దానిపైన ఏసీబీ కూడా ఎటువంటి విచారణ జరపలేదు, ఏం కూడా జరపకుండా దాన్ని ఎక్కడికక్కడికి రాత్రి రాత్రి క్లోజ్ చేసేసారు. చెక్ పోస్టులు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిన చెక్ పోస్టులని రాత్రికి రాత్రే దాన్ని క్లోజ్ చేయించేశారు. ఇటు దక్కన్ ఫ్యాక్టరీ, సిమెంట్ ఫ్యాక్టరీ కాడ సేమ్ యాస్టీస్ అంతే, అక్కడ కొన్ని వేల కోట్ల కుంభకోణం జరిగింది. ఆ కుంభకోణంలో వీళ్ళు ఏం చేశారు? వాటల కాడ కొండా సురేఖ గారికి రేవంత్ రెడ్డికి లొల్లు వచ్చింది. ఇట్లాంటి లొల్లి రాకుండా ఉండాలి అంటే మనం అందరం దోసుకునేటోళ్ళమే, మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ మనం అందరం దోసుకునేటోళ్ళమే. బట్ మనం ఎంత దోసుకున్నా కూడా ప్యాలెస్లోకి వచ్చి తీసుకురావాలి, తీసుకొచ్చి సమానంగా వాటాలు వేసుకోవాలి. ఎవరికైనా తక్కువ వాటా పడినా లేకుంటే దారి దారి మధ్యలో ఎవరైనా నొక్కేసినా కూడా ఈ వ్యవహారం అంతా మన బండారం, ఈ వ్యవహారం అంతా బజార్లో పడుతుంది, ఇక మనకున్న విలువ కాదు కదా, ప్రజలు తన్ని తరుముతారు అనుకునే ఆలోచనల క్యాబినెట్ మీటింగ్ జరిగింది మొన్న. అదేదో తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసమో, లేకుంటే సంక్షేమ పథకాల కోసమో, లేకుంటే వేరు వేరు పథకాల కోసమో ఏం లేదు, దీని మీదనే జరిగింది. దీన్ని ఏబిఎన్ రాధాకృష్ణన్ ఎట్లా రాసి రాస్తాడంటే, ముఖ్యమంత్రి తప్పేం లేదు, ముఖ్యమంత్రి నీతిమంతుడు, ఆశానుభావుడు, శ్రీమంతుడు, రామచంద్రుడు, ఇంకా రాముడు లాంటి గుణం ఉన్నవాడు, శివి చక్రవర్తి అంత గుణం గలవాడు, అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతా ముందు చూపు ఉన్నోడు అనుకుంటూ నానా రకాలుగా ఈరోజు ఏబిఎన్ రాధాకృష్ణ రాస్తూ ఉన్నారు. అంటే రాజు మంచోడే కానీ మంత్రులే దోపిడీదారులు అని కూడా రాసిండు అక్కడ. ఇక్కడ ఒకటి మంత్రులే దోపిడీదారులు కాదు, మెయిన్ హెడ్డే ఆ యొక్క ఆలోచన, దొంగతనాలకు అన్నిటికీ ఆలోచన అతనిదే, పాత్రధారి సూత్రధారి మొత్తం అతనే. కాకపోతే తెలియబారిపోయిన మంత్రులు ఏం చేసిర్రు? ఏహే పదే పదే రేవంత్ రెడ్డిని అడగాలనా, ఆయనతో మనకు పని ఏంది, మన దందాలు మనం చేసుకుందాం అనుకుంటూ ఒక సైడు ఇసుక దందా, మరో సైడు రోడ్ల ట్యాక్స్ అనుకుంటూ, రోడ్డు పైన చెక్ పోస్టుల ట్యాక్స్ అనుకుంటూ కొంత పొన్నం ప్రభాకర్ వసూలు చేసిన వ్యవహారము, ఆ తర్వాత మంత్రి సీతక్క గారు, ఆ తర్వాత కొండా సురేఖ గారు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి, రోహిన్ రెడ్డి, సుమంత్, తిరుపతి రెడ్డి, కొండల్ రెడ్డి, పొంగిలేటి శ్రీనివాస్ రెడ్డి, ఇదే విధంగా ఎన్నో రకాలుగా మంత్రి జూపల్లి కృష్ణారావు దగ్గర దగ్గర ఐదు వందల కోట్లకు పైగా ఆయన స్కామ్లు జరిగినా కూడా, ఏం జరిగినా కూడా ఈరోజు ఏ సిబిఐ సోదాలు ఉండదు, ఏ ఏసీబీ సోదాలు ఉండదు, ఈడీ సోదాలు ఉండదు, రాష్ట్ర విజిలెన్స్ పనిచేయదు, వీరిపైన ఏ చర్యలు కూడా జరగదు, కోర్టులు కూడా వీటిపైన స్పందించదు, చట్టాలు కూడా వీళ్ళ మీద పైన పనిచేయవు, వీళ్ళు దోసుకోవాలి. అందుకు నేను ఏమంటున్నా, ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది ఏంటంటే రాజు ఒక్కడే మంచోడు, మంత్రులు దొంగలను రాసిండ్రు. ఇక్కడ తెలంగాణ దినపత్రిక పరంగా చూసుకుంటే, అదేవిధంగా మంత్రి కొండా సురేఖ వారి యొక్క బిడ్డ స్టేట్మెంట్ పరంగా చూసుకుంటే మెయిన్ సూత్రధారి పాత్రధారి revanth reddy మంత్రివర్గము. వీళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని వాటాలు వేసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ రెండు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను ముందటి నుంచి చెప్పుకుంటూ వచ్చిన, తెలంగాణ రాష్ట్రానికి మీరా నేనా లేకుంటే ఫారెన్ నుంచి ఎవరైనా వచ్చి రేవంత్ రెడ్డికి మంచి మంచిగా ఒకటి ఏమని మంచి రేట్ ఎవరైనా చెప్పాలా, ఒక్క రేట్ అన్న మంచి రౌండ్ ఫిగర్ తెలంగాణకి ఇంత ఇంత బిలియన్ అని ఇంత ట్రిలియన్స్ అని ఎవరైనా మంచి రేటు చెప్పాలి. తెలంగాణ రాత్రికి రాత్రి అమ్మకుండా చూడండి, తెలంగాణ రాష్ట్రాన్ని రాత్రి రాత్రి మంత్రులు ముఖ్యమంత్రులు అందరూ కలిసి వాటాలు పంచుకొని అమ్మకుంటే చూడండి. అర్థమైందా? టైటిల్ యొక్క సారాంశం ఏంటంటే ఇదో రాజ్యం కథ. ఆ రాజ్యం ఏంది? తెలంగాణ. మరి రాజే దొంగ, రాజు దొంగెవరు? పెద్ద మనిషి. మంత్రులు దోపిడీదారులు. ఆ మంత్రులు ఎవరు? మన రాష్ట్రంలో ఉన్న కొందరు మంత్రిత్వ శాఖ అని కొంచెం గుసగుసలు వినపడతా ఉన్నాయి. సో ఇది రాజ్యం వాళ్ళు ఏం చేసిర్రు? దోసుకొచ్చిందంతా సమానంగా పంచుకోవాలన్నదే ఇక్కడ వ్యవహారము. అర్థమైంది కదా? యావత్ తెలంగాణ సమాజం మేలుకోవాలి. ఈరోజు మీరు మేలుకోకుంటే తెలంగాణని సర్వం బద్నాం చేయడానికి సిద్ధంగా ఉంది ఈ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ ఏం చేస్తుంది? అభయహస్తం పేరుతోటి అన్ని హస్తాలతోటి వాటాలు వేసుకుంటుంది తప్ప రాష్ట్ర ప్రజల సమస్యలు కానీ లేకుంటే రాష్ట్రంలో జరిగే అవినీతి అక్రమాలపైన ఉక్కుపాదం మోపాల్సింది పోయి ఈరోజు అవినీతి అక్రమాలకు పాల్పడింది కాంగ్రెస్ పార్టీ. అన్ని ఆధారాలు ఉన్నాయి, అన్ని ఆధారాలు with video statements, with audio leaks, with అన్నీ ఉన్నా కూడా ఈరోజు చట్టాలు, ఈరోజు పోలీస్ శాఖ, ఈరోజు రాష్ట్ర విజిలెన్స్, ఈరోజు ఏసీబీ, ఈరోజు రాష్ట్ర ఈరోజు దేశాన్ని దాటిన ఈడీ, ఈరోజు సిబిఐ ఏది కూడా స్పందించదు. అన్ని ఆధారాలు, ఎవిడెన్స్ ఉన్నాయి. మొదలుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చేసిన తప్పు ఏంటంటే, ఒక నోటుకు నోటు కేసులో దొరికిన ఒక దొంగకి, ఓటుకు నోటు కేసులో బుక్ అయిన ఒక దొంగకి, తిహార్ జైల్లో చిప్పకూడు తినొచ్చిన ఒక దొంగకి ఈరోజు రాష్ట్రాన్ని కట్టబెడితే ఏం చేస్తాడు? బుద్ధులు ఎట్లుంటాయి? సంపాదించుకునే బుద్ధులు అట్లనే ఉంటాయి, అట్లనే సంపాదించుకుంటాడు తప్ప ఎక్కడ కూడా ప్రజల గురించి ఆలోచించినట్టు మీకేమైనా ఈ రెండేళ్ల సంవత్సరంలో మీకేమైనా అర్థమైందా? ఏమైనా గ్యారంటీ పథకాలు ఏమైనా వచ్చినాయా? ఏదైనా మీకు ఇంతైనా? అందుకనే నేను ఏమంటున్నా అంటే, తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అంటే, తెలంగాణ రాష్ట్రం బాగుపడాలి అంటే ఈ వ్యవస్థ అంతా మారాలా, ఈ కథ అంతా మారాలా. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఈ వీడియోని దయచేసి పది మంది చైతన్యవంతమయ్యేంత వరకు ఈ రాజ్యం యొక్క రాజే దొంగ, మంత్రులే దోపిడీదారులన్న కథ ఈరోజు తెలంగాణ చివరి వరకైనా ఈ తెలంగాణ ప్రజలకు చైతన్యవంతం అయ్యేటట్టుగా షేర్ చేయాలని కోరుతున్నాను. దయచేసి నిజ నిజాలు తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఆపదల్లో ఉంది. ఆపదల్లో ఉందంటే ప్రజల ఆపదల్లో ఉన్నారు. ఈరోజు ప్రజలు ప్రజలకు ఏమైనా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. కలెక్టర్లే కానీ, లేకుంటే కార్యదర్శులే కానీ, లేకుంటే గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే సీఎం శాఖ దాకా ఏ ఒక్కరైనా స్పందించినట్టు మీకు అవపడుతుందా ప్రజల పక్షాన్ని ఏదైనా కూడా? ఈరోజు పోలీసులు దొంగలు పట్టుకుని వదిలేసిర్రు. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోళ్ళని ఉరికిచ్చి ఉరికిచ్చి మరి పట్టుకుంటున్నారు. చూసిరు కదా, దోపిడీదారుల యొక్క కథ ఎక్కడ బయటపడుతుందనే బాధతోటి రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ని అరేంజ్ చేసింది. ఆ తర్వాత వీళ్ళందరూ ఏకమయ్యి ఒక ప్యాలెస్లో కూర్చొని ఒకరినొకరు తిట్టుకున్న వ్యవహారం కూడా జరిగింది.